ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to Umesh AUTOWALA YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఎర్నింగ్స్ వచ్చేసి సోమ, మంగళ, బుధ 3 రోజులు కలిపి చెప్తున్నా. ఎందుకంటే డైలీ వీడియో చేయాలంటే అయితలేదు, వచ్చేవరకల్లా అలసిపోతున్నా. జర ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి వీలైనప్పుడల్లా తీస్తున్నా. 3 డేస్కి, 2 డేస్కి కాంచి 3 డేస్ ప్లస్ 2 డేస్ అట్లా 3 డేస్ కలిపి తీస్తా. ఈరోజు అయితే ఇప్పుడు మనం 19, 20, 21 సోమ, మంగళ, బుధ 3 రోజుల ఎర్నింగ్స్ అనేది ఇప్పుడు చేస్తున్నా. చూద్దాం ఈ 3 రోజులలో ఓలా, ఊబర్, ర్యాపిడో బయట కొట్టిన మొత్తం. నిన్న మంగళవారం రోజు 150 రూపాయలు బయట కొట్టిన, బుధవారం రోజు 250 రూపాయలు బయట కొట్టిన, సోమవారం రోజు అయితే బయట ఏం కొట్టలేదు. చూపిస్తా ఎర్నింగ్స్ మొత్తం, ఓలా, ఊబర్, ర్యాపిడో మొత్తం చూద్దాం ఫ్రెండ్స్.
చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు మన Uber earning, Rapido earning, Ola earning 3 days ఇవి చూపిస్తా. చూద్దాం ఫ్రెండ్స్. సోమవారం రోజు ఎర్లీ మార్నింగ్ ఫిబ్రవరి 19వ తారీఖు 8:13 2024లో మనం 275 రూపాయలు కొట్టినాం. నింబోలడ్డ నుంచి కూకట్పల్లి 45 minutes 26 seconds అయింది. 19.1 దాదాపు 20 కిలోమీటర్లకు మనం 315 రూపాయలు 14 రూపాయలు అనేది కస్టమర్ దగ్గర సేకరిస్తే మనకు వచ్చింది 275 రూపాయలు. ఇలా ఊబర్ కమిషన్ వచ్చేసి 338 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. ఇది ఫస్ట్ ట్రిప్. అన్నీ మనం ఇట్లా ఓపెన్గా చెప్పలేము, కొన్ని కొన్ని ఎక్కువైపోయింది లెంత్, నార్మల్గా చూపిస్తా. ఇది ఊబర్లో ఇది మనం 11.5 కిలోమీటర్స్ పోతే 163 రూపాయలు వచ్చింది 9:08. ఇది కూకట్పల్లి నుంచి మణికొండ పోయిన ఇది. ఇంకో ట్రిప్ వచ్చేసి ఇది బంజారా హిల్స్ నుంచి ఫిలిం నగర్ రోడ్ నెంబరు 45కి 5.7 కిలోమీటర్స్కి 113 రూపాయలు వచ్చింది 10:32. ఇంకో ట్రిప్ వచ్చేసి జర్నలిస్ట్ కాలనీ ఎమ్మెల్యే కాలనీ నుంచి కొండాపూర్కి ఇది 11.7 అంటే దాదాపు 12 కిలోమీటర్లకి 163 రూపాయలు వచ్చింది. ఇది వచ్చేసి ఈ కొండాపూర్ నుంచి కూకట్పల్లి 9.9 అంటే 10 కిలోమీటర్లకి 141 రూపీస్ వచ్చింది. ఇది వచ్చేసి 176, 12.6 కిలోమీటర్స్కి 166 వచ్చింది. కూకట్పల్లి నుంచి ఇది షిరిడి సాయి నగర్, షిరిడి సాయి నగర్ అంటే ఇది మణికొండ, మణికొండ పోయినా. ఇది వచ్చేసి కాచిగూడ స్టేషన్కి నింబోలడ్డ నుంచి ఇది 1.7కి 75 రూపీస్ వచ్చింది. అది చూడండి, ఇక్కడ మనకు వచ్చేసి ఉమెన్స్ కాలేజీ నుంచి రామంతాపూర్కి వచ్చినాం. ఇది 4 గంటల 3 నిమిషాలకి 7.6 కిలోమీటర్స్కి 167 రూపీస్ అనేది మనకు వచ్చింది.
ఇక్కడ ఇది ఇంకో ట్రిప్పు, రామంతపూర్ నుంచి ఉప్పల్ 168, 7.1 కిలోమీటర్స్. ఇక్కడ వచ్చేసి కాచిగూడ స్టేషన్ నుంచి రామంతపూర్ మళ్ళీ 10.6 కిలోమీటర్స్కి 184 వచ్చేసినాయి. ఇక్కడ చూడండి, ఇది రామంతపూర్ టు కాచిగూడ 159, 8.5 కిలోమీటర్స్కి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఫిబ్రవరి 20, 2024, 8 గంటల 49 నిమిషాలకి 231 రూపాయలు వచ్చింది మనకు ఛార్జీ. కస్టమర్ కాచిగూడ స్టేషన్ నుంచి రాయదుర్గం ప్రశాంత్ హిల్స్ రోడ్డు 15.5 కిలోమీటర్స్కి 52 నిమిషాల 42 సెకండ్, అంటే 53 నిమిషాలు పట్టింది. కస్టమర్ దగ్గర మనం స్వీకరించిన డబ్బు వచ్చేసి 251 రూపాయలు, మనకు వచ్చింది 231 రూపాయలు వచ్చింది. ఇక్కడ ఊబర్ కమిషన్ అనేది 19 రూపాయలు తీసుకోండు. ఇది ఇంకో ట్రిప్ వచ్చేసి ఇది చిత్రపూరి కాలనీ నుంచి కూకట్పల్లి పోయిన 192, 12.4 కిలోమీటర్స్కి. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ఇది కూకట్పల్లి నుంచి సికింద్రాబాద్ తిరుమలగిరి వచ్చినాం. ఇది 15.4 కిలోమీటర్స్కి 2222221, 221 రూపాయలు వచ్చింది మనకు. మధ్యలో బుకింగ్లు క్యాన్సిల్ అయినాయి. ఇది మెహదీపట్నం నుంచి అల్కాపూరి మణికొండ టౌన్షిప్ 8.4 కిలోమీటర్స్కి 132 రూపీస్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి అల్కాపూర్ నుంచి కోటికి వచ్చిన 246 రూపాయలు 15.6 కిలోమీటర్స్కి మధ్యాహ్నం 1 గంటల 18 నిమిషాలకి. ఇది చూడండి, చెప్పుల బజార్ నుంచి రామ్కోటికి 1.8 కిలోమీటర్స్కి 94 రూపీస్ వచ్చింది 6 గంటలకి. ఇది బిల్ ఎక్కువ వచ్చినట్టు అనిపించింది మనకు. ఇది ఇంకోటి, ఇది చీరాగల్లి హ్యాబిట్స్ నుంచి బాగంబర్పేట DD colony 142 kilometres, 142 rupees 5.4 కిలోమీటర్స్కి సాయంత్రం 6 గంటల 33 నిమిషాలకి. ఇది వచ్చేసి ఇది అంబర్పేట నుంచి దోమలగూడ 3.9 కిలోమీటర్స్కి 128. ఇది లోకల్ బషీర్బాగ్ టు హిమాయత్ నగర్ 1.8కి 98 రూపీస్ వచ్చింది. మళ్ళీ మధ్యలో బుకింగ్ క్యాన్సిల్ అయింది. ఇది హిమాయత్ నగర్ నుంచి కాచిగూడ చెప్పుల బజార్ 109 రూపీస్ 3.2 కిలోమీటర్స్కి. ఇది వచ్చేసి బషీర్బాగ్ నుంచి గాంధీ హాస్పిటల్ 141 రూపీస్, 141 రూపీస్ వచ్చింది. ఇది 6 కిలోమీటర్స్ వచ్చింది. అయిపోయింది ఇది. ఇది ఈరోజు 21.
ఫిబ్రవరి 21, 8 గంటల 20 నిమిషాలకి ఫస్ట్ ట్రిప్ వచ్చేసి మనకు 158 వచ్చింది. నింబులడ్డ నుంచి బేగంపేట్ హుమాయూన్ నగర్. ఇది మనకు కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసింది 165, మనకు వచ్చింది మాత్రం 158. ఇక్కడ ఊబర్ కమిషన్ అనేది 6 రూపాయలు మాత్రమే పోయింది. ఇది బేగంపేట నుంచి గాంధీ హాస్పిటల్ 116 రూపాయలు, 8 కిలోమీటర్లు, ఉదయం 8 గంటల 56 నిమిషాలకి. ఇది ఓల్డ్ గ్యాస్ మండి బోయిగూడ నుంచి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2 వచ్చిన 180 రూపీస్, 12.7 కిలోమీటర్స్కి. మధ్యలో బుకింగ్ క్యాన్సిల్ అయింది. ఇది ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ నుంచి పంజాగుట్ట గనేరియా మాల్, పంజాగుట్ట మెట్రో స్టేషన్ దగ్గర. ఇది 2.9కి 74 రూపీస్ వచ్చింది. ఇది ఎర్రమంజిల్ నుంచి గఫర్ కాలనీ. ఇది ఎర్రమంజిల్, అదే పంజాగుట్ట మెట్రో స్టేషన్ దగ్గర నుంచి. ఇది రోడ్ నెంబర్ 10కి 95 రూపీస్ వచ్చింది, 3.5 కిలోమీటర్స్. ఇది వచ్చేసి కేర్ హాస్పిటల్ నుంచి మినిస్టర్ రోడ్డు. ఇది కిమ్స్ హాస్పిటల్, 8.2 కిలోమీటర్స్కి 118 రూపాయలు వచ్చింది, పొద్దున 11 గంటలకి. ఇది కూకట్పల్లి. ఇక్కడ మధ్యలో గ్యాప్లో ఈ కిమ్స్ హాస్పిటల్ నుంచి కూకట్పల్లికి 250 రూపాయలకి వెళ్ళిన, మీకు ఇంతకుముందు చెప్పిన నేను అది. ఇది కూకట్పల్లి నుంచి నిజాంపేటకి 100 రూపాయలు, 7 కిలోమీటర్స్కి 108 రూపీస్ వచ్చింది, మధ్యాహ్నం 12 గంటల 19 నిమిషాలకి. తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసి కొంచెం బ్రేక్ తీసుకున్న వన్ అవర్. తర్వాత ఇది ఆఫ్టర్నూన్ బ్రేక్ తర్వాత నిజాంపేట నుంచి మియాపూర్ పోయినా, 8 కిలోమీటర్స్కి 120 రూపీస్ వచ్చింది. ఇది 2 గంటల 52 నిమిషాలకు పికప్ చేసుకున్నా. ఇది ఇక్కడ చూడండి, ఇది మియాపూర్ నుంచి మదీనాగూడ లోకల్ ట్రిప్. ఇది 2.5 కిలోమీటర్స్కి 67 రూపీస్ వచ్చింది, 3 గంటల 40 నిమిషాలకి. ఇది మియాపూర్ నుంచి మియాపూర్ లోపల ఇది లోకల్ 4.3 కిలోమీటర్స్కి 109 రూపీస్ వచ్చింది. దాని తర్వాత ఇది మియాపూర్ నుంచి మళ్ళీ మియాపూరే, 2.8, 100 rupees, 103 rupees వచ్చింది. ఇక్కడ చూడండి, హబ్సిగూడ నుంచి ఎన్జిఆర్ఐ మెట్రో స్టేషన్కి, ఇది ఎన్ఎస్ఎల్ నుంచి 85 రూపీస్ 2 కిలోమీటర్స్కి. ఇది వచ్చేసి ఎన్జిఆర్ఐ నుంచి రామంతాపూర్ రామాలయం రోడ్డు, సారీ, పద్మారావు నగర్కి వచ్చింది. ఇది 126, 4.5 కిలోమీటర్స్కి మనకు 126 రూపీస్ అనేది వచ్చింది. మొత్తం చూపిస్తాయి ఇప్పుడు 3 days earnings. 3 days earnings వచ్చేసి మనకు 4,907 రూపాయలు అనేది అయింది. మనం 22 గంటల 50 నిమిషాలు పనిచేసినాం. అంటే దాదాపు 23 గంటలు 35 ట్రిప్పులు అయినాయి. ఇక్కడ కమిషన్ వచ్చేసి ఊబర్కి 78 రూపాయలు కమిషన్ పోయింది. కమిషన్ పోను మనకు 4,900 రూపాయలు అనేది మనకు మిగిలింది. ఇది ఊబర్లా. మనకి ఇప్పుడు ర్యాపిడో చూపిస్తా. ర్యాపిడో ఇది మండే రోజు 19వ తారీఖు 3 ట్రిప్పులకు 654 రూపాయలు అయింది. ఇది 20 తారీఖు 231 రూపాయలు ఒకటే ట్రిప్ కొట్టిన. ఇది 21 ఈరోజు ఇది ఇంకొకటే ట్రిప్ కొట్టిన 117 రూపాయలు. చూడండి, ఇది 3 రోజులకు 15 15 రూపాయలు కట్ అయింది. ఫిబ్రవరి 15 రూపాయలు, 20 తారీఖు 15 రూపాయలు, 18 తారీఖు 15 రూపాయలు. డైలీ ఒక ఓన్లీ 15 రూపాయలు మాత్రమే కట్ అవుతుంది. ఇప్పుడు ఓలా చూపిస్తా. ఓలా 2 ట్రిప్పులు కొడితే 448 రూపాయలు అనేది వచ్చింది. ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది. ఒక ట్రిప్ 130 రూపాయలు వచ్చింది. ఒక ట్రిప్ 311 రూపాయలు వచ్చింది. ఇది ఒకటి లొకేషన్ పోయినా క్యాన్సిల్ చేస్తే 6 రూపాయల 73 పైసలు అనేది మనకు వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఓలా, ఊబర్, ర్యాపిడో ఎర్నింగ్స్.
చూసారుగా ఫ్రెండ్స్, మన ఎర్నింగ్స్ వచ్చేసి ఓలా, ఊబర్, ర్యాపిడో మొత్తం అయింది. ఊబర్ అనేది, ఓలా అనేది ఈరోజే ఒక 2 ట్రిప్పులు కొట్టిన. ఎందుకంటే ఓలా అయితే మొన్నటిదాకా అయితే బుకింగ్ ఏం పడలేదు. ఈరోజు కొంచెం లాంగ్ పోయినా అక్కడ ఏం బుకింగ్ పడతలేదు ఆన్ చేసిన. ఆన్ చేస్తే మన కిస్మత్కి బుకింగ్ పడ్డది, అంతే తప్ప ఓలాలో అయితే బుకింగ్ పడతలేవు. ఓలాలో కనుక చాలా అంటే చాలా బిల్లు చాలా తక్కువ వస్తుంది. ఇప్పుడు చాలా అంటే చాలా ఇప్పుడు 20 లాస్ట్ ఓలాలో ఒక ట్రిప్పు 25 కిలోమీటర్లు పోతే గంట 23 నిమిషాలు పడితే మనకు వచ్చింది 311 రూపాయలు. ఇప్పుడు మళ్ళీ దానికి వాడు తెల్లారి ప్లాట్ఫామ్ ఫీజు 30 రూపాయలు కట్ చేస్తుండు. 10 రూపాయలు కిలోమీటర్ ఇంకా వర్కౌట్ అవుతలేదు. కాకపోతే దూరం పోయినప్పుడు తప్పదు కాబట్టి మనం అన్నీ ఆన్ చేసుకుంటేనే మనకు బెటర్ రిజల్ట్ అనేది వస్తుంది. లేకపోతే మాత్రం ఖాళీ కూర్చోవాల్సి వస్తుంది. కాబట్టి మనం అట్లా ఓలా కింద ఆన్ చేసినాం. ఇప్పుడు చూస్తారు కదా మొత్తం ఓలా, ఊబర్, ర్యాపిడో ఎర్నింగ్స్. ఇప్పుడు మనకి ఇప్పుడు డిస్ప్లే మీద చూపిస్తా ఎన్ని కిలోమీటర్లు తిరిగినాం, ఎంత అమౌంట్ అయింది, మనకు గ్యాస్ ప్లస్ ఆయిల్ ఎంత ఖర్చు వచ్చింది అనేది మొత్తం ఇప్పుడు డిస్ప్లే మీద ప్లే చేస్తున్నా. అది ఓన్ మనకి మిగిలింది. చూసారు కదా మన ఎర్నింగ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన వీడియోలు అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్.